హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి నిన్న వచ్చిన మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలను ఎన్నికల్లో మహావికాస్ అఘాడి ఘోరంగా ఎన్నో ఓటమిని చవిచూసింది. మహాయుతి, బీజేపీ లీడ్ చేస్తున్నటువంటి మహాయుతి ఒక ల్యాండ్ స్లైడ్ మెయిన్ విక్టరీని అయితే రిజిస్టర్ చేసుకుంది. ఈ క్రమంలో మహారాష్ట్ర అసెంబ్లీలో ప్రస్తుతం ఉన్న ఎన్నో సంఖ్యాబలం చూసుకుంటే మహావికాస్ అఘాడికి సంబంధించిన మూడు పార్టీలు కలిపి యాభై సీట్లు వచ్చాయి. మూడు ఇంకొక రెండు పార్టీలు ఉన్నాయి, చిన్న పార్టీలు కలిపి మొత్తం యాభై సీట్లు వచ్చాయి. అందులో ఏ ఒక్క పార్టీకి కూడా ప్రతిపక్ష హోదా కావాల్సిన కన్వెన్షన్ ప్రకారం ఇరవై తొమ్మిది సీట్లు ఏవైతే ఉన్నాయో, రెండు వందల ఎనభై ఎనిమిది అసెంబ్లీ సీట్లు ఉన్న మహారాష్ట్ర అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కావాలంటే ఏదైనా పార్టీకి టెన్ పర్సెంట్ సీట్స్ మనం చూసుకున్నట్లయితే ఇరవై తొమ్మిది సీట్లు రావాలి. ఆ ఇరవై తొమ్మిది సీట్లు కనీసం you know కాంగ్రెస్కి కానీ, శివసేన ఉద్ధవ్ ఠాక్రేకి కానీ, లేకపోతే ఎన్సీపీ శరద్ పవార్కి కానీ, ఈ మూడు పార్టీల్లో ఏ పార్టీకి రాలేదు. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఈ మూడు పార్టీలు మహావికాస్ అఘాడీ కూటమిలో ఉన్నటువంటి మూడు పార్టీల్లో అత్యధికంగా సీట్లు ఉన్నది ఉద్ధవ్ ఠాక్రే శివసేనకి ఇరవై సీట్లు ఉన్నాయి, కాంగ్రెస్కి పదహారు సీట్లు వచ్చాయి, ఎన్సీపీ శరద్ పవార్కి వచ్చేసి పది సీట్లు ఉన్నాయి. సో ఈ మూడు పార్టీలు కలిపితే మ్యాజిక్ ఫిగర్ దాటుతుంది, కానీ ఎల్ఓపికి కావాల్సింది. కానీ ఎల్ఓపికి ఇవ్వాలంటే ఒక గ్రూప్గా కాకపోతే సింగిల్ పార్టీగా ఉన్న you know ఏదైనా ఒక పార్టీకి ఇరవై తొమ్మిది సీట్లు వచ్చి ఉంటే ఖచ్చితంగా ఆ పార్టీకి you know leader of opposition by convention ఇచ్చేదానికి ఆస్కారం ఉండేది. ఇప్పుడు కన్వెన్షన్ ప్రకారం చూసుకుంటే ఖచ్చితంగా ఇచ్చేదానికైతే ఆస్కారం లేదు. కానీ there is no mandatory provision అనమాట. You know ten percent seats ఉండాలనేది మ్యాండేటరీ ప్రొవిజన్ అయితే కాదు, అది ఒక you know కన్వెన్షన్గా సెట్ చేసుకున్న ప్రొసీజర్ అది. సో దాన్ని బేస్ చేసుకొని మనం గత పది సంవత్సరాలుగా చూసుకుంటే దేశంలో కానీ రాష్ట్రాల్లో, వివిధ రాష్ట్రాల్లో కానీ ప్రతిపక్ష హోదా అంశం చుట్టూ చాలా రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు లోక్సభలో అపోజిషన్ లేకుండా లోక్సభ నడిచింది. అప్పుడు కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, లేకపోతే పార్లమెంట్లో రిప్రజెంట్ చేస్తున్న వేరే పార్టీలకు కానివ్వండి, కావాల్సిన యాభై ఐదు సీట్లు రాలే. రెండు వేల పద్నాలుగులో కానివ్వండి, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కానీ పార్లమెంట్ ఎన్నికల్లో అప్పుడు పది సంవత్సరాలు లీడర్ ఆఫ్ అపోజిషన్ అనే ఒక పొజిషన్, you know చాలా key position parliamentary form of డెమోక్రసీలో leader of opposition. So leader of opposition లేకుండా సక్సెస్ఫుల్గా డెమోక్రసీని రన్ చేసే ప్రయత్నం అయితే చేశారు, ఏ పార్టీకి ఇవ్వకుండా బీజేపీ, సెంటర్లో ఉన్న బీజేపీ. దో there is, నేను టైమ్ అండ్ అగైన్ చెప్తున్నా, టెన్ పర్సెంట్ సీట్స్ అనేది మ్యాండేటరీ అని ఎక్కడ చట్టమే లేదు. టెన్ పర్సెంట్ సీట్స్ ఉండాలని ఒక కన్వెన్షన్ని సెట్ చేసి పెట్టారు. ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు, కానీ ఇచ్చేదానికి రూలింగ్ పార్టీకి ఉండే ఆబ్లిగేషన్స్ ఉంటాయి. ఇచ్చిన తర్వాత లీడర్ ఆఫ్ అపోజిషన్ అంటే కొన్ని సెట్ ప్రొసీజర్స్ ఫాలో అవ్వాల్సి ఉంటుంది హౌస్లో. అందుకని నెంబర్ ఆఫ్ సీట్స్ ప్రాపర్గా టెన్ పర్సెంట్ సీట్స్ ఏదైతే కన్వెన్షన్ ఉందో కన్వెన్షన్ ప్రకారం టెన్ పర్సెంట్ సీట్స్ రాకపోతే లోక్సభలో గత పది సంవత్సరాలు లీడర్ ఆఫ్ అపోజిషన్లో, ఇప్పుడు మన andhrapradesh అసెంబ్లీని కూడా చూసుకున్నట్లయితే andhrapradesh అసెంబ్లీలో లీడర్ ఆఫ్ అపోజిషన్ రావాలంటే పద్దెనిమిది సీట్లు ఉండాలి. Out of hundred and seventy five seats మనం మినిమం టెన్ పర్సెంట్గా చూసుకున్నట్లయితే పద్దెనిమిది సీట్లు రావాలి. ఇప్పుడు ysrcp కి పదకొండు సీట్లు వచ్చాయి. ఆ పదకొండు సీట్లు బేస్ చేసుకొని టెన్ పర్సెంట్ రాలేదనేసి andhrapradesh లో ఉన్న కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి స్పీకర్ అవనివ్వండి, కూటమి ప్రభుత్వం అవనివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి సంబంధించినటువంటి వైసీపీకి అపోజిషన్ స్టేటస్ ఇవ్వకుండా you know drag on చేస్తుంది. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కోర్టులో ఛాలెంజ్ చేశారు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు ఓపెన్గానే చెప్పారు, నాకు leader of opposition you know status ఇస్తే నేను అసెంబ్లీకి వస్తా, అదర్వైజ్ నేను రాను అనేసి చెప్పున్నారు. సరే చూడాలి దీని కోర్టు మీద దీని మీద కోర్టు ఎలాంటి జడ్జిమెంట్ వస్తుంది ఏంటిది అనేసి. ఇప్పటికైతే andhrapradesh అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న ప్రతిసారి కూటమి you know పక్షానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు జగన్మోహన్ మోహన్ రెడ్డి గారు రావాలని అంటున్నారు. వాళ్ళ ఇంటెన్షన్స్ ఏదన్నా కానీ వస్తే ఎలా ఇల్ ట్రీట్ చేయాలనేది ఒకటి అయి ఉండొచ్చు మేబీ మైండ్లో వాళ్ళకు. సాక్షాత్ ఒక మంత్రి గారే చెప్పారు, రఘురామకృష్ణరాజు గారు డిప్యూటీ స్పీకర్ అయిన తర్వాత మీరు ఆ సీట్లో ఉండ ఆయన అభినందిస్తూ మాట్లాడుతున్న క్రమంలో అచ్చెన్నాయుడు గారు చెప్పిన మాట, మీరు ఆ సీట్లో ఉండాలా, నేను కోరుకున్న మనిషి హౌస్కి రావాలా, నాకు ఒక గంట సమయం సమయం ఇవ్వాలనేసి ఒక రకమైన ఒక బెదిరింపు ధోరణితో మాట్లాడే ప్రయత్నం అయితే చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తే పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్న దగ్గర లీడర్ ఆఫ్ అపోజిషన్ స్టేటస్ లేకుండా ఇక్కడ ఉన్న you know కూటమి ప్రభుత్వం అనుకునే you know సంఖ్యా బలం పరంగా చూసుకుంటే టైం కానీ లేకపోతే ప్రాపర్ రెస్పాన్స్ కానీ అపోజిషన్కి ఇచ్చేదానికి ఆస్కారం ఉండదు. సో ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తే ఖచ్చితంగా హ్యూమిలియేటెడ్ కైండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ చూడాల్సి ఉంటుందని జగన్మోహన్ రెడ్డి గారు యాంటిసిపేట్ చేసి ఖచ్చితంగా you know ఈ నిర్ణయం తీసుకొని ఉంటారని అయితే అనిపిస్తూ ఉంది. ఇప్పుడు చూసుకుంటే నిన్న మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు ఏర్పడిన క్రమంలో ఇక్కడ కూడా మహారాష్ట్రలో ఏ ఒక్క పార్టీకి కూడా ఇరవై తొమ్మిది సీట్లు రాకుండా మహారాష్ట్రలో you know జరిగిన you know ఎన్నికల్లో బీజేపీ లీడ్ చేస్తున్నటువంటి మహాయుతి ఏదైతే ఉందో ఓ థంపింగ్ మెజార్టీని lead you know register చేయడం వల్ల ఇప్పుడు మహారాష్ట్ర అసెంబ్లీలో కూడా ఖచ్చితంగా లీడర్ ఆఫ్ అపోజిషన్ లేకుండా నడిచే ప్రక్రియ అయితే ఉంది. అలాగనేసి మహారాష్ట్రలో ఎన్నికైన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో మహావికాస్ అఘాడి గ్రూపుకు సంబంధించిన యాభై మంది ఎమ్మెల్యేలు వాళ్ళు అసెంబ్లీకి వెళ్తారా వెళ్ళరా అనేది కొంచెం అది కొంచెం పక్కన పెడితే మనం కాంగ్రెస్ కన్వెన్షన్ మనం సెంటర్లో లోక్సభలో కానీ చూసుకుంటే గత పది సంవత్సరాలుగా లీడర్ ఆఫ్ అపోజిషన్ లేకున్నా కానీ రాహుల్ గాంధీ అండ్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు అందరూ లోక్సభకి వెళ్ళారు, వాళ్ళ గళాన్ని వినిపించారు. వాళ్ళు ఎక్కడ Lok Sabha you know leader of opposition ఇస్తేనే మేము వస్తామని ఒక కండిషన్ అయితే పెట్టలేదు. బట్ ప్రజలు ఇచ్చిన తీర్పుని మేము గౌరవిస్తామనేసి తీసుకెళ్ళి you know లోక్సభలో ప పది సంవత్సరాలు రిప్రజెంటేషన్ రిప్రజెంట్ చేశారు పబ్లిక్ని without you know having leader of opposition in the Lok Sabha. So Maha Vikas Aghadi కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి భాగస్వామ్యం కాబట్టి ఖచ్చితంగా మహారాష్ట్రలో అసెంబ్లీలో ఉన్నటువంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో ఆ పార్టీలు అదే కా కాంగ్రెస్ పార్టీ లోక్సభలో గత పది సంవత్సరాలుగా ఫాలో అయిన కన్వెన్షన్ని ఖచ్చితంగా ఫాలో అయ్యేదానికి ఆస్కారం అయితే ఉండేదానికి ఆస్కారం ఉంది. కాకపోతే ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే పార్లమెంట్లో రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ లేకపోతే మిత్రపక్షాలన్నీ వెళ్ళి కూర్చోవడం వల్ల అక్కడ ఏంటంటే సంఖ్యాబలం పరంగా చూసుకుంటే బీజేపీ మిత్రపక్షానికి మూడు వందల యాభై ఉంటే మిగిలిన నూట యాభై మంది ఉండేవాళ్ళు, ఇటు పక్క నూట యాభై పైనే ఉండేవాళ్ళు. సో సంఖ్యాబలంగా చూసుకుంటే అపోజిషన్ దో డిఫరెంట్ పార్టీస్ అయినా కానీ అపోజిషన్కి ఒక నంబర్ you know బిగ్గరగా కనిపించే కనిపించడం వల్ల అక్కడ ఇబ్బంది ఉండేదానికి ఆస్కారం లేదు. అంటే దేశంలో జరిగే ప్రతి దాని మీద ఒక you know ఒక రకమైన అగ్లియెస్ట్ సీన్స్ ఏమన్నా పార్లమెంట్లో జరిగితే దేశం మొత్తం మీద రూలింగ్ పార్టీ అభాస్పాలు అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. కానీ within the house ugliest scenes అయితే చూసేదానికైతే ఆస్కారం రాలేదు. దో వెర్బల్ you know spar జరిగినప్పటికీ ఆ, అగ్లియెస్ట్ సీన్ అయితే లోక్సభలో అయితే గత పది సంవత్సరాల్లో జరగలేదు, లీడర్ ఆఫ్ అపోజిషన్ లేకపోయినప్పటికీ. కానీ andhrapradesh లో సాక్షాత్తు మంత్రి గారే నేను కోరుకున్న వ్యక్తి రావాలా, మీరు ఆ సీట్లో ఉండాలా, నాకు ఒక గంట సమయం కావాలని ఈ రకంగా మాట్లాడుతున్నారంటే వాళ్ళ ఇంటెన్షన్స్ ఖచ్చితంగా మ్యాలిఫైడ్ ఉన్నాయనే దానికి ఆస్కారం అయితే ఉంటుంది. కానీ ఈ గత పది సంవత్సరాలుగా రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటివరకు మనం చూసుకున్నట్లయితే వివిధ రాష్ట్రాల్లో కానీ పార్లమెంట్ ఎన్నికల్లో మనం చూసుకున్నట్లయితే ప్రజలు ఇచ్చే తీర్పు ఎలా ఉందంటే ఏదన్నా కూటమికి అధికారం ఇవ్వదలిస్తే ల్యాండ్ స్లైడ్ మెజారిటీ ఇచ్చేస్తున్నారు. అది అపోజిషన్ పార్టీ దరిదాపుల్లో కూడా you know opposition status రానంత you know ఇదిగా ఇస్తున్నారంటే ఖచ్చితంగా ఏదన్నా ప్రజలు మాత్రం ఒకటి ఎవరికి అధికారం ఇచ్చినా అది ల్యాండ్ స్లైడ్గా you know ఒక థంపింగ్ మెజారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే అది రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికలు అవనివ్వండి, రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికలు అవనివ్వండి, లేకపోతే రెండు వేల పంతొమ్మిది andhrapradesh అసెంబ్లీ ఎన్నికలు అవనివ్వండి, రెండు వేల ఇరవై నాలుగు andhrapradesh అసెంబ్లీ ఎన్నికలు అవనివ్వండి, ఇప్పుడు జరిగిన మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు అవనివ్వండి, కొన్ని కొన్ని సీన్ you know రాష్ట్రాల్లో సినారియోస్ మనం చూస్తూ ఉంటే ఖచ్చితంగా public pulse you know one సైడెడ్గా వెళ్తే you know public mood or public swing whatever we call, so ఖచ్చితంగా వన్ సైడెడ్గా వెళ్ళి రూలింగ్లో వచ్చే పార్టీకి సీట్లు ఇస్తే పెద్ద మొత్తంలో పెద్ద మెజారిటీలో ఇచ్చే ప్రయత్నం అయితే దేశవ్యాప్తంగా పది సంవత్సరాలు జరిగింది. ఇప్పుడు కొంచెం పార్లమెంట్లో you know బీజేపీకి సంఖ్యాబలం తగ్గింది. బట్ తగ్గినప్పటికీ మొన్న మహా you know నిన్న జరిగిన మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో మాత్రం ఖచ్చితంగా మళ్ళీ ఆ పరంపరను అయితే you know BJP మళ్ళీ కొనసాగించే ప్రయత్నం అయితే చేసింది. మరి చూడాలా లీడర్ ఆఫ్ అపోజిషన్ స్టేటస్ లేని you know Maharashtra assembly ఏ రకంగా ముందుకెళ్లే ప్రయత్నం చేస్తుంది, కూటమి you know Mahayuti కూటమిని ఎలా you know policy పరంగా అసెంబ్లీలో ఎలా నిర్వహించే ప్రయత్నం చేస్తుంది, ప్రజల నుంచి ఆల్మోస్ట్ you know ఒక ఫెయిత్ని కోల్పోయిన Mahayuti Congress party and its alliance partner ఎవరైతే ఉన్నారో వాళ్ళు మళ్ళీ పబ్లిక్ ట్రస్ట్ని రీగెయిన్ చేసేదానికి వాళ్ళు ఎలాంటి యాక్టివిటీస్ చేయబోతున్నారు అనేది దీని కాలమే సమాధానం చెప్పేదానికి ఆస్కారం ఉంది. కానీ మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో చూడాలి మరి you know మూడు పార్టీలు కలిపి కూటమిగా ఉన్నాయి కాబట్టి కూటమిగా ఎవరో కూటమి నుంచి ఏదో ఒక పార్టీని లీడర్ ఆఫ్ అపోజిషన్గా ఏమన్నా ఇస్తారా లేదా అనేది ఒక చూడాలా. బట్ లీడర్ ఆఫ్ అపోజిషన్ చుట్టూ జరుగుతున్న చర్చ ఏదైతే ఉందో దేశవ్యాప్తంగా గత పది సంవత్సరాలు జరిగిన చర్చ అవనివ్వండి, లేకపోతే andhrapradesh ఇప్పుడు మహారాష్ట్రలో వచ్చిన ఫలితాలు చూడండి, టెన్ పర్సెంట్ సీట్స్ అనేది మ్యాండేటరీ అయితే కాదు, అది ఒక కన్వెన్షన్ మాత్రమే. ఇవ్వాలనుకుంటే ప్రిసైడింగ్ ఆఫీసర్ ఇవ్వచ్చు, అది ప్రిసైడింగ్ ఆఫీసర్ చేతిలో ఉండే ప్రక్రియ. Presiding officer any political party you know రిప్రజ irrespective of the representation leader of opposition ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. అది ప్రిసైడింగ్ ఆఫీసర్ మీన్స్ స్పీకర్ చేతిలో ఉంటుంది. అది స్పీకర్ కంప్లీట్ డిస్క్రిషన్ కూడా, దానికి you know ప్రభుత్వాల నుంచి పెద్ద you know చట్టాలు కూడా ఏం లేవు స్పెసిఫిక్గా టెన్ పర్సెంట్ సీట్స్ ఉండాలి. మరి చూడాలి అసెంబ్లీ మహారాష్ట్ర అసెంబ్లీలో ఏం జరుగుద్ది. andhrapradesh లో కూడా అసెంబ్లీ స్పీకర్ మనసు మార్చుకొని you know leader of opposition status వైసీపీకి ఏమైనా ఇస్తారా? రాబోయే you know ఒక రాబోయే you know upcoming ఎలక్షన్స్లో వచ్చే వర్డిక్స్ ఎలా ఉన్నా ఒక you know ఎగ్జాంపులరీగా ఉండాలనుకుంటే irrespective of seat leader you know leader of opposition status ఇవ్వచ్చు కూడా, అది పెద్ద ప్రాబ్లమేటిక్ కూడా కాదు. దానికి ten percent you know seats అనేది మ్యాండేటరీ అయితే కాదు. Thank you.